Hi అండి, welcome back to my channel Mister and Missus Andhra Tamil vlogs. చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ వ్లాగ్ పెట్టి. ఈరోజు అయితే మంచి నెల్లూరు స్టైల్ చేపల పులుసు తోటి మీ ముందుకైతే వచ్చానండి. ఎంతమందికి నెల్లూరు స్టైల్ చేపల పులుసు తెలుసు, ఎంతమందికి ఇష్టం అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, కమ్మగా రుచిగా చాలా బాగుంటుంది. నేను కూడా నా స్టైల్లో ఈ నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎలా చేస్తాను అంటే, నా స్టైల్ అంటే నా ఓన్ స్టైల్ కాదండి, నెల్లూరు స్టైల్లోనే చేపల పులుసు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. తప్పకుండా వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంతవరకు చేపల పులుసు ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా ఇక్కడైతే చేపల పులుసులోకి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇందులోకి ఒక టూ ఆనియన్స్ అలాగే త్రీ టమాటోస్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి అయితే ఒక ఫోర్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఇలా నేను చేత్తోనే కట్ చేసుకుంటున్నానండి, చాక్ తోటి. మీరైతే చేత్తో కట్ చేసుకోబాకండి, ఎందుకంటే మీకు అలవాటు లేనట్లయితే ఫింగర్ కట్ అయ్యే అవకాశం ఉంది. నాకు అలవాటు అయింది కాబట్టి నేను కట్ చేసుకున్నానండి. ఇలా ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టుకుంటే వంట చేసుకునే దానికి చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకని ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఫిష్ కూడా ముందుగానే కడిగి శుభ్రం చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇంకా ఇలాగా చేపల పులుసులోకి చాలా తక్కువ వెజిటేబుల్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. నెల్లూరు స్టైలు చేపల పులుసు అంటే మెయిన్ మామిడికాయ ఉండాల్సిందేనండి. పచ్చి మామిడికాయ పుల్లగా ఉండేది తప్పనిసరిగా ఉండాల్సిందే. వాళ్ళు చేపల పులుసు పెట్టారంటే మామిడికాయ లేకుంటే అస్సలు పెట్టరండి, మామిడికాయ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇక్కడైతే ఒక మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాన్ని అయితే ఒక త్రీ పీసెస్ కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. మా వారికి చేపల పులుసు అంటే అంతగా ఇష్టం ఉండదు, కానీ తిన్నారంటే అందులో తప్పనిసరిగా మామిడి దెబ్బలు అయితే కావాలని అడుగుతారండి. ఇంకా మా వారికి ఇష్టం అని చెప్పేసి నేను కంపల్సరీ మామిడి ముక్కలు అయితే వేస్తాను. మా వారికి ఇష్టమనే కాదండి, నెల్లూరు స్టైల్ చేపల పులుసులో ఎక్కడైనా సరే మీరు చూసినట్లయితే మామిడి ముక్కలు కంపల్సరీ ఉంటాయండి. ఇక్కడైతే నేను ఇలా చేపల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అలాగే చేపల పులుసులోకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకొని, ఇంకా పులుసు చింతపండు ఎంత అవసరం అవుతుందో అంతవరకు కడిగి శుభ్రంగా నానబెట్టి పక్కనైతే ఉంచుకున్నానండి. ఇంకా నేనైతే ఇక్కడ మట్టి కడాయిలో చేస్తున్నానండి. మనము చేసే వంటలు ఏవైనా సరే నార్మల్ పాత్రలో చేసే కంటే కూడా మట్టి పాత్రలో చేసేవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. వాటి రుచి అనేది ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకనే నాకు మట్టి పాత్రలో వండుకోవాలంటే చాలా ఇష్టం అండి. నేను చాలా రకాల మట్టి పాత్రలు తీసుకున్నానండి, ఒక ఐదారు రకాల మట్టి పాత్రలు అయితే తీసుకున్నాను. కానీ ఈ మధ్య వీడియోస్లో చూస్తున్నాం కదా, యూట్యూబ్లో అక్కడ ఇక్కడ వింటూ ఉన్నాను కదా మట్టి పాత్రలు బ్రేక్ అయిపోతున్నాయని. అందుకని నాకు కొంచెం భయం వేసి ఈ మధ్య మట్టి పాత్రలో వండేది కొంచెం తగ్గించేసానండి. నార్మల్గా టీ పెట్టుకునేకి, అలాగే అన్నం వండుకునేదానికి, ఇలా కర్రీస్ వండుకునేదానికి ఒక నాలుగు పాత్రలు అయితే తీసుకున్నానండి. కానీ మట్టి పాత్రలు అనేది మనం కట్టెల పొయ్యి మీద వండుకున్నట్లయితే బ్రేక్ అయ్యేదానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. గ్యాస్ స్టవ్ మీద కాబట్టి ఎక్కువగా బ్రేక్ అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే వాటి క్వాలిటీ కూడా మనం తీసుకునేటప్పుడు చూసి తీసుకోవాలండి. క్వాలిటీ లేకుండా తీసుకున్నట్లయితే అవి త్వరగా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే మట్టి కడాయి పెట్టుకొని చేపల పులుసులోకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక తాలింపు గింజలు అయితే వేసేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియను, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు అయితే వేయించుకుంటున్నానండి. చాలా ప్రాంతాల్లో చేపల పులుసు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేస్తూ ఉంటారు. నెల్లూరు స్టైల్లో అయితే ఆల్మోస్ట్ నేను చూసింది ఇక్కడ అంతా కూడా ఇలాగే చేస్తారండి. అంటే చేపల పులుసుని ఇలా ముందుగానే తాలింపు పెట్టి అందులోనే టమాటాలు అలాగే అన్నీ వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత చేపలు వేసి పులుసు పోసుకొని చేసుకుంటారండి. మా అత్తమ్మ అయితే ఇలాగే చేస్తుంది. అంటే వాళ్ళది కూడా నెల్లూరేనండి. ఆమె చేస్తుంటే చూసి నేను కూడా నేర్చుకొని చేస్తున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ముందుగానే కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకున్నానండి. తర్వాత తగినంత ఉప్పు, పసుపు అయితే వేసుకున్నాను. మీకైతే ఒక చిట్కా చెప్తానండి. మనం ఏదైనా వంట చేసేటప్పుడు టమాటాలు త్వరగా మగ్గాలంటే ఇలా మీరు చేయండి. ఏంటంటే ఉప్పు పసుపు వేసుకొని మగ్గించుకొని మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు కనుక మగ్గించుకున్నారంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇంకా ఇక్కడైతే టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు చేపల పులుసులోకి సరిపడా కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో అంత కారం వేసుకోవచ్చండి. చేపల పులుసులోకి మనం పులుసు పోస్తాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడైతే నాకు త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం అయితే పట్టిందండి. అంతా వేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతోటి తిప్పుకుంటూ మగ్గించుకుంటున్నానండి. మట్టి కడాయిలో చేసుకునేటప్పుడు ఏంటంటే ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని వండుకోవాలండి. ఇంకా మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది త్వరగా. మట్టి పాత్రలో వేడి అనేది ఎక్కువగా అవడం వల్ల వంట కూడా చాలా త్వరగా అవుతుంది. ఇంకోటి ఏంటంటే త్వరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే మనం దగ్గరుండి వంట చేసుకోవాలండి మట్టి పాత్రలో చేసుకునేటప్పుడు. ఇక్కడైతే టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇంకా ముందుగానే నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా బాగా కలుపుకొని అందులో నుంచి రసాన్ని తీసి ఇందులో అయితే పోసుకుంటున్నానండి కర్రీలో. ఇలా చింతపండు రసం అనేది పోసుకొని పులుపు మనకి ఎంత కావాలి ఏంటనేది చూసుకొని నీళ్ళు అయితే పోసుకోవాలండి. మరీ పుల్లగా ఉన్నా కూడా బాగుండదు కదా చేపల పులుసు. అంటే మరీ చప్పగా ఉండకూడదు, మరీ పుల్లగా ఉండకూడదు, మీడియంగా ఉంటే చాలా బాగుంటుందండి. మా అమ్మ వాళ్ళైతే మామూలుగా చేపల పులుసు ఎలా చేస్తారంటే చేపల్ని నీట్గా శుభ్రం చేసుకొని ఒక పాత్రలో వేసుకొని అందులోనే ఉప్పు, కారం, పసుపు, ఆనియన్స్, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని చింతపండు పులుసు వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని అలాగే పొయ్యి మీద పెట్టి ఉడికిచ్చేసుకుంటారండి. కానీ నెల్లూరు స్టైల్ చేపల పులుసులో ఏంటంటే ముందుగా తాలింపు పెట్టుకొని దాంట్లో టమాటాలు అన్నీ మగ్గించుకొని పులుసు పోసుకొని తర్వాత చేపల ముక్కలు అయితే వేస్తారండి. ఆల్మోస్ట్ చాలామంది ఇలాగే చేస్తారు. నేను చాలామంది ఇలా చేస్తుంటే చూసానండి. మా ఇంట్లో అయితే మా అత్తమ్మ ఇలాగే చేస్తుంది. అప్పటి నుంచి నేను కూడా చేపల పులుసు అనేది ఇలాగే చేస్తున్నానండి.
మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే పెళ్ళవక ముందు చేపల పులుసు అంటే ఆమడ దూరంలో ఉండేదాన్నండి. ఎందుకంటే చేపల్లో ముళ్ళులు ఉంటాయి, అవి తీసుకొని తినాలంటే చాలా రిస్క్ అని ఫీల్ అయ్యేదాన్ని నేను. అందుకే ఎక్కువగా ఇష్టపడేదాన్ని కాదు. చికెన్ అంటే ఎక్కువగా ఇష్టపడేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయ్యాక ఇంకా పిల్లలు పుట్టాక ఇంట్లో చేపల పులుసు వండడం అలవాటు చేసుకున్న తర్వాత నాకు చేపల పులుసు మీద ఇష్టం ఉండే ఇష్టం అనిపించిందండి. మావారైతే చిన్న వయసు నుంచి చేపల పులుసు వాళ్ళ అమ్మ చేస్తున్నా కూడా సరిగా తినరంట. కావాలంటే కొంచెం పులుసు సపరేట్గా ఫ్రై చేసిన చేపలు అయితే తింటారంట. ఇలా పులుసులో చేప అయితే తినరంటండి. ఇంకా నేను ఎప్పుడన్నా చేస్తే మాత్రం తింటారు, ఆయనకి చాలా బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడైతే చేపల ముక్కలను కూడా వేసుకొని తర్వాత ముందుగానే కట్ చేసుకున్న మామిడి ముక్కలను కూడా వేసుకున్నానండి. వేసుకొని పైన కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి, ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుంది ఇలా కనుక వేసుకొని చేసుకున్నారంటే. ఇలా వేసుకొని తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో గరిటెతోటి అటు ఇటు ఎలా పడితే అలా తిప్పకుండా మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి చేపల పులుసు. మీడియం ఫ్లేమ్ మీద చాలాసేపు కనుక ఉడికించుకున్నామంటే చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకో ఇలాగా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలండి. మనం మట్టి పాత్రలో చేసుకునేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, దగ్గరుండి జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే అడుగంటేసిందంటే టేస్ట్ అంతా మారిపోతుంది, కూర అనేది తినేదానికి రుచి అంతగా బాగుండదండి. ఇక్కడైతే మనము మెయిన్ చేపల పులుసు చేసుకునేటప్పుడు ఏ పాత్రలో అయినా సరే ఎలా పడితే అలాగా గరిటతో కలపకూడదండి. చేప ముక్కలు అనేవి విరిగిపోయి కూర అంతా కూడా పాడవుతుంది, అంటే తినేదానికి బాగుండదన్నమాట. ఇలాగా ముక్కలకి తగలకుండా గరిటెతోటి మధ్య మధ్యలో కలుపుకుంటూ, కొంతమంది ఏంటంటే అటు ఇటు ఏదైనా ఒక క్లాత్తో పట్టుకొని తిప్పుతూ కడాయిని అనేది తిప్పుతూ ఉడికించుకుంటారండి చేపల పులుసు. ఇంకా నేనైతే ఇలా గరిటెతోటి మధ్యలోకి కలుపుతూ, అంటే చేప ముక్కలు పాడవకుండా మధ్యలోకి కలుపుతూ ఉడికించుకుంటానండి చేపల పులుసు. చాలా బాగుంటుంది నేను చేసే చేపల పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఎవరికైనా చేపల పులుసు ఇంతవరకు తినకపోయినా ఇష్టం లేకపోయినా నేను చెప్పినట్టు కనుక చేశారంటే తప్పకుండా ఇష్టపడతారండి. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉన్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మనం ఎంతసేపు అయితే ఉడికించుకుంటామో చేపల పులుసు ఉడికేటప్పుడు సువాసన కూడా చాలా బాగుంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము మట్టి పాత్రలో వండుకుంటున్నాం కాబట్టి. ఇంక ఇక్కడైతే ఇదేనండి నెల్లూరు వాళ్ళు మెయిన్ ఈ పొడి అయితే వేస్తారు చేపల పులుసులో. ఈ పొడి వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ఒకటి మామిడి ముక్కలు, రెండోది ఈ పొడి అండి. ఈ పొడిని ఎలా చేసుకోవాలంటే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు కూడా నూనె అనేది వేసుకోకుండా డ్రైగానే వేయించుకొని మెత్తగా పొడి చేసుకొని చేపల పులుసు ఒక పది నిమిషాలు దించుకునే ముందుగా వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొని దించుకున్నారంటే సూపర్గా ఉంటుందండి. ఈ పొడి వేయంగానే పులుసు అయితే గుమ్మగుమ్మలాడుతూ సువాసనగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వేడివేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. మరొక వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికైతే చేరుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.